అంబటి అనిల్ కుమార్లపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తా. టీ కప్పులపై వైకాపా ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు అంబటి రాంబాబు, అనిల్ కుమార్ యాదవ్ల ఫోటో, ఫ్యాన్ గుర్తు. జై భీమరావు భారత పార్టీ సత్తెనపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి, పార్టీ జిల్లా అధ్యక్షుడు, న్యాయవాది జొన్నలగడ్డ విజయ్ కుమార్. ఎన్నికల్లో ఓటర్లను ప్రభావితం చేసేందుకు వైకాపా సత్తెనపల్లి ఎమ్మెల్యే, నరసరావుపేట ఎంపీ అభ్యర్థులు అంబటి రాంబాబు, అనిల్ కుమార్ యాదవ్లు వ్యవహరిస్తున్న తీరుపై రేపు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తామని జై భీమ్ రావు భారత పార్టీ సత్తెనపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి, పార్టీ జిల్లా అధ్యక్షులు, న్యాయవాది జొన్నలగడ్డ విజయ్ కుమార్ పేర్కొన్నారు. బుధవారం రాత్రి పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ టీ కప్పులపై వైకాపా రంగు, పార్టీ అధినేత జగన్, అంబటి రాంబాబు, అనిల్ కుమార్ యాదవ్ ఫోటో, ఫ్యాన్ గుర్తులను ముద్రించి ప్రతి టీ దుకాణదారులకు పంపిణీ చేశారని ఆరోపించారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘించి ప్రలోభాల పర్వానికి వారిరువురు తెరలేపారని పేర్కొన్నారు. 5 ఏళ్లలో నియోజకవర్గంలో అంబటి చేసిన అభివృద్ధి ఏమీ లేకపోవడం వలన వలస వచ్చిన అనిల్లు ఓటమి భయంతో ఇలా ప్రలోభాలకు ఉపక్రమించారని చెప్పారు. ఈ ఘటనపై వారిపై చర్యలు తీసుకోవాలని గురువారం ECకి ఫిర్యాదు చేస్తామని ఆయన తెలిపారు. మేము ఇటువంటి చౌకబారు పనులకు పాల్పడే వారం కాదని, సంక్షేమం, అభివృద్ధి, ప్రజాస్వామ్య పరిరక్షణ మా పార్టీతోనే సాధ్యమని చెప్పారు. విజ్ఞులైన ప్రజలు ఒక్కసారి ఆలోచించి స్థానికుడు, యువకుడు, విద్యావంతుడైన నన్ను ఆదరించి సత్తెనపల్లి అభివృద్ధి, ఆత్మగౌరవాన్ని కాపాడుకుందామని ఆయన పిలుపునిచ్చారు.